హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. ఈరోజు నేను ఒక మంచి వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. మార్నింగ్ రొటీన్స్లో అన్నీ ఇలాగే ఉంటాయి, మీకు తెలుసు కదా. క్లీనింగ్స్, ఇదిగోండి ఇలా ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ కూడా. అలాగే ఈరోజైతే ఇదిగో ఈ సింపుల్ ముగ్గు వేసాను అనమాట, చిన్నదనమాట. అదేం నేను మీతో షేర్ చేయలేదు ఇవాళ. అలాగే ఇక్కడ ఏంటంటే ఇంకా కిచెన్లోకి వచ్చానండి. ఫస్ట్ నైట్ నేను పడుకునే ముందు పిల్లల లంచ్ బాక్సులతో పాటు ఇక్కడ దేవుడి సామాన్ అన్నీ కూడా కడిగేసి పెట్టేశాను అనమాట, ఉదయానికి హడావిడి లేకుండా. అలాగే ఫ్రిడ్జ్లోంచి ఏం కావాలో అన్నీ తీసి పెట్టుకుంటున్నాను, అంటే బాక్సులు అవి ఇవ్వాలి కదా. ఈరోజైతే తోటకూర తీసి పెడుతున్నాను. అలాగే పండు మిర్చి కొన్ని ఉన్నాయి, వాటితో పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఇవి తీసుకొచ్చి ఒక టూ డేస్ అయింది, ఏమైనా పాడైపోయాయా అని చూస్తున్నాను, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చాలా బాగుంటుంది చట్నీ అయితే. ఇది ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అలాగే ఫస్ట్ దీపారాధన చేసుకుంటా ఇక్కడ తులసమ్మ దగ్గర, అలాగే మందిరంలో కూడా. ఇది ఒకటి అడిగారండి లాస్ట్ వీడియో కింద, ఈ విక్ హోల్డర్ గురించి చూపించండి అక్క అని. ఇది నేను ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను, తీసుకుని కూడా దాదాపు టూ ఇయర్స్ అవుతుంది. చాలా బాగుంటుందండి ఇది. మనకు ఆయిల్ అనేది కొన్ని దీపం కుందుల్లో వత్తి అనేది సైడ్కి పెడితే ఆయిల్ అనేది మనకు లీక్ అయ్యి కింద అంతా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇదేంటంటే అలా అవ్వదు. ఇంకొకటి గాలికి కూడా అంత ఈజీగా చెదరట్లేదు. చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత అంటే చక్కగా మనకు దీపం అనేది వెలుగుతూనే ఉంటుంది అలాగా, అంటే వత్తి లోపలికి జారిపోవడం కానీ శాంతి అవ్వడం కానీ ఉండదన్నమాట. ఇలాగైతే నేను ఉపయోగిస్తూ ఉంటాను. ఇక్కడ తులసమ్మ దగ్గర అవగానే వెంటనే ఇంకా పూజ మందిరంలో చేసుకుంటాను. సాయంత్రం దీపారాధన చేసినప్పుడు ఒకవేళ పువ్వులు అవి ఏమన్నా వడలిపోయి ఉంటే వాటన్నీ తీసేస్తాను కాబట్టి ఇప్పుడు కొంచెం తొందరగా అయిపోతుంది. తులసమ్మ దగ్గర ముగ్గు బాగా అందంగా ఉంది కదా. అలాగే ఇవాళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ముందు రోజు దోశ పిండి రుబ్బి పెట్టుకున్నాను, చాలా బాగా పొంగింది. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎండలు పెరిగాయి కదా, అందుకని పిండి ఏంటంటే ఎక్కువ ఎక్కువ చేసినప్పుడు రెండు గిన్నెల్లో పెట్టుకోవడం బెటర్. చూడండి ఇప్పుడు ఎంత పైకి వచ్చిందో, లేదంటే ఇంకా కొంచెం ఇందులో వేసాను అనుకోండి కంప్లీట్గా బయటకు వచ్చేస్తుంది. అందుకని ముందుగానే నేను కొంచెం సపరేట్ గిన్నెలో కూడా కొంచెం వేసేసి పెట్టాను అనమాట. రెండు చక్కగా పొంగాయి. ఇంకా నాకు ఎంతవరకు కావాలో తీసి పెట్టి మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈరోజు దోశ కాకుండా పొంగనాలు వేద్దాం అనుకుంటున్నా, చాలా రోజులైంది. అందుకని ఇక్కడ క్యారెట్ తురిమి పెట్టేసి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసి పెట్టుకున్నా. ఇంకా అంతా కూడా కలిపేసుకుంటున్నాను ఇక్కడ. ఇందులో కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం వంట సోడా ఇవన్నీ వేసేసి చక్కగా కలిపేసుకుంటున్నా. ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేస్తాను.
అంటే ఒక్కోసారి ఈవినింగ్ తెస్తారు, ఒక్కోసారి మార్నింగ్ అనమాట. అలాగే ఇవేమంటే పెసలు నైట్ నానబెట్టి పడుకున్నా, ఇప్పుడు ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేలా ఇలా జల్లి ప్లేట్లో వేసి పెట్టాను. దీన్ని ఇంకా క్లాత్లో కట్టేస్తే మొలకలు అయిపోతాయి చక్కగా. పిల్లలు బాగా తింటున్నారు, అందుకని వాళ్ళకి మంచి సలాడ్లా చేసి పెడుతున్నాను అనమాట డైలీ. అలాగే ఇంకా వంటకు వచ్చేస్తే తోటకూర పప్పు అని చెప్పాను కదా, కందిపప్పు శుభ్రంగా కడిగేసి ఇంకా అందులో మంచిగా రెండు పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, చింతపండు, కొంచెం ఆయిల్, పసుపు, ఉప్పు, కారము, అలాగే తోటకూర ఫ్రెష్గా కడిగి వేసేసాను అనమాట. ఇంకా దీన్ని ప్రెషర్ పెట్టేసేయడమే. అలాగే చెప్పాను కదా పండుమిర్చి చేస్తానని చెప్పేసి, ఇవి ఇప్పుడు బాగా వస్తున్నాయండి, సీజన్ కదా. మొరంగడ్డలు ఒకటి, ఇవి ఒకటి, ఇప్పుడు మనకి శివరాత్రి ముందు ఇవి బాగా వస్తాయి, పల్లీలు, పచ్చి పల్లీలు అలాంటివి. అయితే ఇంకా వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకొని ఇంకా జాలీ ప్లేట్లో వేసాను. వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి నీట్గా తుడిచేసి పచ్చడి చేసామనుకోండి, ఇది మనకు దాదాపు ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా బయట ఉంటుంది పాడవకుండా. ఇంకా లేదు ఇంకా ఎక్కువ రోజులు ఉండాలి, ఎక్కువ క్వాంటిటీలో చేసాము అంటే చక్కగా దాన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. కొంచెం వేడి నీళ్ళు వేసేసి చింతపండు నానబెట్టాను. వేడి నీళ్ళు ఎందుకంటే మనకు తొందరగా పాడవదనమాట పచ్చడి అనేది. ఇంకా అన్నీ కట్ చేసుకున్నా కదా, ఇక్కడ ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్, కొంచెం మెంతులు వేసాను, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి వేయించుకున్నా. ఆ తర్వాత కట్ చేసి పెట్టిన పండుమిర్చి కూడా వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలా వేయించుకున్నాను. అలాగే అందులో ఒక కట్ట మొత్తం కొత్తిమీర వేసానండి, భలే ఉంటుంది పచ్చడి అయితే. కొంచెం పసుపు, ఇదంతా మగ్గిన తర్వాత పక్కన పెట్టేసేయాలి, చల్లారుతుంది అప్పటికల్లా. ఈలోగా నేను పొంగనాల కోసం పుట్నాల పచ్చడి వేస్తున్నా. ఈ కాంబినేషన్లో పొంగనాలు చాలా బాగుంటాయి. ముందు ఆయిల్లో పచ్చిమిర్చి వేయించేసి అందులో కొంచెం జీలకర్ర, పుట్నాలు వేసి స్టవ్ ఆపేసేయాలి. చల్లారిన తర్వాత కొంచెం సాల్ట్, ఇంకా అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం వేసి వాటర్ వేసి గ్రైండ్ చేస్తే బాగుంటుందన్నమాట పచ్చడి అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి పొంగనాలు వేసేస్తున్నా. మార్నింగ్ టైం కదా, కొంచెం బిజీగా ఉంటుంది, ఒక్కొక్కరు తింటుంటారు. అలాగే వీళ్ళకి ఈరోజు స్నాక్స్ బాక్స్లో కూడా ఇవే పెట్టి పంపించేస్తున్నా. ఒక్కోసారి బ్రేక్ఫాస్టే పెట్టి పంపిస్తున్నానండి, ఇంకా అందుకని రెండు ప్లేట్లు వేసి గబగబా వేసేస్తున్నా. ఈలోగా ఇవి కూడా చల్లారిపోయాయి. వీటిని ఇంకా నేను మిక్సీ జార్లోకి తీసి నానబెట్టిన చింతపండు ఉంది కదా అది, ఇంకా ఉప్పు ఇదంతా వేసేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ అయితే చేసేసుకుంటున్నా. మనకి ఈ పచ్చడి ఏంటంటే రోట్లో రుబ్బినట్టుగా ఉండాలంటే ఇంకా అలాగే గ్రైండ్ చేయాలి. అలాగే ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను. చిన్న కడాయిలో ఆయిల్ వేసి కొంచెం పచ్చళ్ళు అంటే ఆయిల్స్ పడతాయి బాగానే. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు పొట్టు తీసి మంచిగా ముక్కల కింద కట్ చేసా.
పచ్చడి తినేటప్పుడు ఈ వెల్లుల్లిపాయ ముక్కలు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఇందులో ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి కొంచెం ఫైనల్గా ఇంగువ వేసా. ఇంగువ వేస్తే భలే ఉంటాయన్నమాట వంటలు, అందుకని కంపల్సరీగా వాడుతుంటా డైలీ. ఇంకా తాలింపు అయిపోయింది కదా, గ్రైండ్ చేసిన పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నా. మనకు గాజు కంటైనర్ కానీ అలాంటి వాటిల్లో పెట్టుకుంటే పచ్చడి కూడా పాడవదు తొందరగా, తడి తగలకుండా వాడుకుంటే చాలా రోజులు వస్తుంది. ఇంకా స్టీల్ దాంట్లో అంటే అన్ని రోజులు పెట్టలేం కదా, ఉప్పు తినేస్తాయి కాబట్టి. ఇంక ఇదిగోండి తాలింపు అయితే వేసేసుకున్న. పచ్చడి కచ్చపచ్చగా గ్రైండ్ చేశాను కాబట్టి వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుండింది. ఇంకా దోశల్లోకి పెసరట్టు కూడా బాగుంటుందండి పచ్చడి. ఇంకా తోటకూర పప్పు కూడా ఉడికిపోయింది కదా, దాన్ని కూడా చక్కగా రుబ్బేసి పోపేసేసా. ఈలోగా పిల్లలు తినేసారు బ్రేక్ఫాస్ట్. ఇంకా వాళ్ళకి బాక్సులు కట్టి పంపేసరికి ఇంకా కిచెన్ అవతారం ఎలా ఉంటుందంటే, వంటలు చేసేంతసేపు అది ఇది తీసుకోవడం, ఇంకా సమయానికి అవ్వాలి కదా అని చెప్పి అక్కడిక్కడ పెట్టేయడం అవుతుంది కదా. అందరూ వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చుంటాను హాల్లో. ఇంకా తర్వాత మళ్ళీ పనులు అనేవి స్టార్ట్ చేసేస్తాను. ఇంకా అన్నీ ఎక్కడివక్కడ సర్ది గట్టంతా క్లీన్ చేసుకొని ఇంక ఇవన్నీ ఉంటాయి కదా. అలాగే డైలీ మనకు అలా పైన పైన డస్టింగ్ అనేది కామన్, డైలీ చేయవలసిందే ఇవి. ఇంకా పక్ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ అవుతూ ఉంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు కదా, డస్ట్ అనేది అసలు ఎలా అంటే అలా వస్తూ ఉంటుంది. ఇంక ఇవన్నీ ఒక్కసారి చూసేసుకొని ఇంకా మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోతాను. ఇంకా ఏంటంటే ఇప్పుడు మొక్కలు చూసుకోవడము ఈ టైంలో, అలాగే టీపాయ్ అది క్లీన్ చేసేసుకోవడము, పిల్లల రూమ్స్లో బట్టలు ఏమైనా వదిలేసారా అదంతా చూడడము, బెడ్షీట్స్ అవి మార్చడము, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటా. ఇంకా మార్నింగ్ టైమ్స్లో అంటే ఆల్మోస్ట్ వాళ్ళ బెడ్ అది వాళ్ళు సర్దుకుంటారు, కానీ కొంచెం అటు ఇటుగా ఏదైనా ఉంటే ఒకసారి అలా ఒక లుక్ వేసి వచ్చేస్తాను. ఇంకా తర్వాత ఇలా పనులన్నీ చూసుకుంటూ ఉంటానన్నమాట. నార్మల్ డేస్లో అయితే ఏం హెల్ప్ చేయరండి పిల్లలు, కానీ ఏమైనా హాలిడేస్ టైంలో అంటే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకొక హౌస్ వైఫ్గా మనకు ఉండే పనులే కదా ఇవన్నీ కూడా, అప్పుడప్పుడు పనులు అన్నీ కూడా ఎలా మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. అలాగే ఇక్కడ ఏంటంటే మీకు చెప్పాను కదా ఇంతకుముందు పిట్ట గూడు కట్టేస్తుందని చెప్పేసి, ఇలా మెయిన్ గేట్ దగ్గర కట్టిందండి, పైన కింద గేట్ దగ్గర కాదు పైన గేట్ దగ్గర. ఇలా వచ్చామో లేదో అలా వెళ్ళిపోతుంటుంది అనమాట అడుగుల శబ్దం వినిందంటే. కానీ చక్కగా కట్టేసింది గూడు. దానికోసం అని నేను ఇక్కడ మంచిగా వాటర్ పెట్టాను బౌల్లో. అలాగే ఇక్కడ ఏంటంటే ఇంకొక ప్లేట్లో కొంచెం గింజలు కూడా పెట్టేశా, తింటుందేమో అని చెప్పి. కానీ ఒక్క రోజు కూడా దాన్ని ముట్టుకోలేదు. అలా ఒక త్రీ డేస్ పెట్టి తీసి పెట్టి తీసి ఇంకా వాటిని మొత్తాన్ని తీసేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే అసలు తినట్లేదు, తాగట్లేదు. సమ్మర్ వచ్చేసింది కదా, మనకే గొంతు ఆరిపోయినట్టుగా ఒక మాదిరిగా అవుతుంది. సర్లే అని చెప్పేసి పెట్టాను అనమాట అక్కడ. ఇంకా తర్వాత ఇదిగో మొక్కలు, మేడపైన ఉన్న మొక్కలకైతే డైలీ వాటర్ ఇస్తుంటాము, మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ కానీ. మరీ ఎండ టైంలో ఇవ్వకూడదు కదా. ఇంకా ఈ గుమ్మం దగ్గర మాత్రం డే బై డే అలా ఇస్తూ ఉంటానండి, అంటే ఎండ అది పెద్దగా ఉండదు కదా అందుకని. ఇంకా అలాగే కిచెన్లో అన్ని పనులు అవి చూసుకుంటూ ఫ్రూట్స్ ఒకటి తెచ్చారనమాట, వాటన్నింటినీ సజాయించి అక్కడ పెట్టేస్తున్నా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం మనకు మంచి content food, water content food అది తీసుకోవాలి. అలాగే ఎండలో తిరిగి వస్తుంటారు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ పల్చటి మజ్జిగ చేశానండి. అంటే చాలా తక్కువ క్వాంటిటీ పెరుగు తీసుకుని ఎక్కువ వాటర్ వేసేయాలి. ఇలా ప్రతిరోజు చేస్తున్నాను అనమాట. మజ్జిగ పల్చగా చేసేసి అందులో ఒక పావు మిర్చి, పచ్చిమిర్చి ఒక దాంట్లో పావు అనమాట, దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా ఇదంతా సన్నగా చాప్ చేసి సాల్ట్ వేసేసి ఇంక దీన్ని అలా కలిపి పక్కన పెట్టేస్తున్నాను. దాహం ఎక్కువ అనిపించినప్పుడల్లా, లేదంటే ఎండలో మనం బయటకు వెళ్ళి వస్తుంటాం కదా, అలా వచ్చినప్పుడు ఒకసారి దీన్ని చక్కగా కలిపేసి ఒక గ్లాసుడు అలా తాగేస్తూ ఉన్నాము. ఇది ఎలా అంటే ఇంకా డేలో ఒక త్రీ టైమ్స్ అలా తాగేస్తున్నామండి దాహం అనిపించినప్పుడల్లా. వాటర్ అంటే వాటరే కాకుండా ఇలా అన్నమాట, లేదంటే ఏదైనా ఫ్రూట్ జ్యూస్ కానీ ఇలాంటివి. ఇప్పుడే ఎండలు చాలా ఉంటున్నాయి కదా, కొంచెం హెల్త్ పరంగా మనం కేర్ చేస్తూ ఉండాలి, మనకు మనం కానీ అలాగే ఇంట్లో వాళ్ళకి కానీ. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే వరకు వాళ్ళకి ఏదైనా ఒక స్నాక్ కానీ లేదంటే ఏదైనా లైట్ బ్రేక్ఫాస్ట్ కానీ చేసి వాళ్ళకి కూడా ఇది ఒక గ్లాస్ అలా ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఈ మధ్య కాలంలో కొంచెం ఇలాంటివి చేసి పెడుతున్నాను. మీరు కూడా ఇలాగే చేస్తుంటారా? కామెంట్లో చెప్పండి. ఇందులో లైట్గా జీరా పౌడర్ వేస్తే కూడా బాగుంటుంది. నా దగ్గర అయిపోయిందని చెప్పి నేను వేయలేదు, బట్ డైజెషన్ పరంగా బాగుంటుందన్నమాట. మరి ఇదండి ఇవాల్టి ఈ చిన్ని వ్లాగ్. ఇంతవరకు చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.